మా నిపుణుల సలహా కోసం కామెంట్ బాక్సులో ఇంటి నిర్మాణానికి సంబంధించిన మీ ప్రశ్నలను అడగండి. మరిన్ని ఇంటి నిర్మాణానికి సంబంధించిన అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇంటి స్లాబ్ వంటి ఫ్లాట్ నిర్మాణానికి కాంక్రీట్ వేసిన తర్వాత కట్టలను తయారు చేసి దానిపై క్యూరింగ్ చేస్తారు. పాండింగ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోనున్నారు. క్యూరింగ్ కుంచుకుపోవడం వలన వచ్చే పగుళ్లను నిరోధిస్తుంది. ఉపరితలాన్ని బలోపేతం చేయండి. కట్టలో కనీసం 25 మిల్లీమీటర్ల నీరు ఉండాలని గుర్తుంచుకోండి. ఎండల కారణంగా కట్టలోని నీరు ఎండిపోతుంది కాబట్టి దానిలో అన్ని సమయాలలో నీరు ఉండేలా చూసుకోండి. పాండింగ్లో ఉప్పు లేని త్రాగునీటిని మాత్రమే వాడండి. నిర్మాణం యొక్క రెగ్యులర్ పాండింగ్ 7 నుండి 14 రోజులు చేయాలి. పాండింగ్ గురించి ఇక్కడ కొన్ని ముఖ్యమైన చిట్కాలున్నాయి. మీకు దీనికి సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉంటే దిగువ వ్యాఖ్యల విభాగంలో మాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి గృహానికి సంబంధించి అల్ట్రాటెక్ తరఫు నుండి.